నీతో నాకు ఆ పనుంది పార్ట్ ట్వంటీ వన్. రచన మీనా కుమారి గారు. ఇన్స్పెక్టర్ భాస్కర్ ఆకాంక్షకు చెప్పిన విషయం విని ఆశ్చర్యపోయింది. అదేమిటి, ప్రతాప్ సింహ గారిని చంపాలని అనుకోవడం ఏమిటి సార్? అది మధురిమ గారు అన్నది ఆశ్చర్యంగా. కొన్ని విషయాలు చెప్పడానికి బాగుండవు, మీరే తెలుసుకుందరు కానీ ఒకసారి నాతో రండి అంటూ తీసుకెళ్లారు భాస్కర్. మారుమూల ఉన్న ఒక మామూలు హాస్పిటల్కి వెళ్లారు. అక్కడ గాయాలతో పడుకొని ఉన్న ప్రతాప్ సింహ వైపు చూసి ఆశ్చర్యపోయింది ఆకాంక్ష. విక్రమార్క గారు అనిరుద్ధ్ని ఎందుకు చంపాల్సి వచ్చిందో అర్థమయ్యింది ఆకాంక్షకు. కళ్ళు మూసుకొని అలాగే పడుకొని ఉన్నారు ప్రతాప్ సింహ. ముమ్మూర్తుల అనిరుద్ అలాగే ఉన్నాడు. చేతులకు గాయాలు అయ్యాయి, కాళ్లకు గాయాలయ్యాయి అని చూసింది ఆకాంక్ష. హలో అంటూ భాస్కర్ గారు పిలవడంతో కళ్ళు తెరిచాడు ప్రతాప్ సింహ. పక్కనే ఉన్న ఆకాంక్ష వైపు చూశాడు ప్రతాప్ సింహ. ఆయన ముఖంలో బాధ కొట్టొచ్చినట్లు కనిపించింది. కన్నవారికి లేని ప్రేమ ఆయన కళ్ళల్లో కనిపించడంతో ఆయనకు తన బిడ్డ అనిరుద్ అని తెలుసు అన్న విషయం గ్రహించింది. పైగా ఆయన రూమ్లో కాలిన ఫోటోలు చూస్తే అనిరుద్ చిన్నప్పటి నుండి పెరిగే వరకు ఫోటోలు ఉన్నాయి. అంటే మధురిమ గారికి ప్రతాప్ సింహ గారికి సంబంధం ఉంది అన్నది అర్థమయ్యింది. కూర్చోమ్మా అన్నారు ప్రతాప్ సింహ గంభీరంగా. నమస్తే సార్ అన్నది ఆకాంక్ష. భాస్కర్ గారు ప్రశ్నిస్తూ మీకు ఇలాంటి పరిస్థితి రావడం ఎలా అన్నారు. అది చెప్పుకోదగ్గ గొప్ప విషయం కాదులేండి, తప్పో ఒప్పో తెలియకుండా చేసింది, ఏదైనా సరే శిక్ష తప్పదు అన్నాడు ప్రతాప్ సింహ. మేము చేసే పని లేకుండా శిక్ష మీరే విధించుకున్నారా అన్నారు భాస్కర్. ప్రాణాలను కాపాడుకోవాలని చిన్న ఆశ, అది కూడా ఒక విషయం గురించి నేను బ్రతకాలనుకున్నాను. అందుకే ఎంతో కష్టం మీద కిటికీ చువ్వలను అద్దాలను పగలగొట్టి బయటకొచ్చాను, హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అని చెప్పారు ప్రతాప్ సింహ. మీ ఫోన్ రికార్డులు అన్నీ కూడా చూడడం జరిగింది. మీకు మధురిమ గారికి సంబంధం ఉంది అని తేలిపోయింది అంటున్న భాస్కర్ గారి మాటలకు ఆకాంక్ష వేరే వైపు చూస్తూ ఉంది. ప్రతాప్ సింహ మనసుకు సిగ్గుగా అనిపించింది. ప్రతాప్ సింహ లేచి కూర్చొని భాస్కర్ గారిని కూర్చోమన్నాడు. ప్రతాప్ సింహ కాలేజ్ చదివే రోజుల్లోనే మధురిమను ప్రేమించిన సంగతి అన్ని వివరంగా చెప్పాడు. జరిగిన విషయంలో దాపరికం ఏమీ లేదు. ఏ శిక్ష విధించినా నేను అందుకు సిద్ధమే అని కూడా చెప్పారు. మేము శిక్షించే అంత తప్పు మీరు ఏమీ చేయలేదు. మీ జీవితంలో మీరు చేసుకున్న తప్పులకు శిక్ష మీరే అనుభవించారు. ఇప్పుడు మీ మనసుకు ఆ శిక్ష ఎప్పుడో పడిపోయింది అంటున్న భాస్కర్ మాటలకు నిజమే అన్నారు ప్రతాప్ సింహ. అసలు మీ మీద అంత ప్రేమగా ఉండే మధురిమ గారికి కోపం రావడానికి కారణం చెప్పగలరా అన్నారు భాస్కర్. అదైతే నాకు తెలియదు, కానీ చివరకు తనన్న మాటల వల్ల నాకు అర్థమైంది. గోపాలరావు గారి మరణం వెనుక ఉన్న నిజం నాకు తెలుసు అన్న సంగతి ఆమెకు తెలుసు. అది నేను ఎక్కడ బయటపెట్టి ఆమెకు శిక్ష పడేలా చేస్తాను అని భయం. తనకు చెప్పాలి అని నేను అనుకోలేదు, కానీ చెప్పకపోతే నేను మనిషినే కాదు అంటున్న ప్రతాప్ సింహ మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఆకాంక్ష. గోపాలరావు గారు నేను ప్రాణ స్నేహితులు. మా ఇద్దరి అభిమా అభిమతాలు ఒక్కటే. అనిరుద్ నా కొడుకు అన్న విషయం గోపాలరావు గారికి తెలుసు. ఇలాంటి అక్రమ సంబంధాలు ఎందుకు అని అనేవారు. మొదటి రోజుల్లో ఎప్పటికైనా ముప్పే అని చెప్పేవారు గోపాలరావు. నాకు తెలుసు, కానీ ప్రేమకు లొంగిపోయాను. నా బిడ్డను చూసుకొని మురిసిపోయేవాడిని. అనిరుద్ చిన్నతనంలో నేను చూసేవాడిని, ఎంతో మురిసిపోయేవాడిని. వయసు పెరిగాక అనిరుద్ కళ్ళకు నేను ఎప్పుడూ కనిపించలేదు అని చెబుతున్న ప్రతాప్ సింహ మాటలకు శ్రద్ధగా వింటున్నారు. గోపాలరావు మరణం వెనక రహస్యం కూడా నాకు తెలుసు అన్న సంగతి విక్రమార్కకు తెలిసి అది అడ్డుగా పెట్టుకొని భార్యతో నన్ను చంపి తప్పించాలి అనుకున్నారు. ఆయన అనుకోవడంలో తప్పులేదు. ఏ భర్తకైనా అతని భార్య ఇంకొకరితో తిరగడం అంటే నచ్చదు. కొడుకు కూడా అతనికే పుట్టాడు అంటే అది నరకమే. నీ పోలికలు కనిపించిన తర్వాత నుండి కొడుకును ఇష్టంగా చూడడం లేదు విక్రమార్క అని మధురిమ చెప్పినప్పుడు అది సహజమే అనుకునేవాడిని తప్ప ప్రాణాలు తీసే అంత మూర్ఖుడు అనుకోలేదు. అనిరుద్ని చంపేశారు అన్న బాధతో నేనెంతో ఆవేదనగా ఉన్న సమయంలో మధురిమ వచ్చింది. కేవలం తనకు కావలసిన అవసరం కోసం వచ్చేది నా దగ్గరకు అని అప్పుడు అర్థమయ్యింది. అంతకుముందు నా మీద ఏదో ప్రేమ ఉంది అనుకునేవాడిని. కానీ కన్న కొడుకు చనిపోయినా కూడా ఆ బాధ ఆమె కళ్ళల్లో లేదు. డబ్బు కోసమే నా ఈ జీవితం ఎందుకు, పోని వేరే సంతతి కూడా లేరు కదా అన్న ఆశ్చర్యం కూడా నాకు కలిగింది. బాధతో విలవిలలాడుతున్న నన్ను ఓదార్చడం పోయి పిచ్చి మాటలు మాట్లాడుతున్న మధురిమకు నాకు గొడవ జరిగింది. అలా హత్తుకుపోవడం కూడా ఒక నాటకమే. అప్పుడు నాకు కోపం వస్తుంది. ఆ తర్వాత నన్ను తను చంపేయాలి అన్న ఆలోచనతో వచ్చింది అన్న సంగతి నాకు తెలీదు. ఇద్దరికీ వాదన జరిగింది. ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టింది. కిటికీల నుండి ఆమె నవ్వు చూసిన నాకు అసలు ఆమె ఆడదే కాదు అనిపించింది. అటు భర్తను మోసం చేసింది. ఇప్పుడు బిడ్డను పొట్టన పెట్టుకుంది. ప్రేమించిన నన్ను మోసం చేసింది. అభం శుభం తెలియని గోపాలరావు గారి జీవితంతో ఆడుకుంది. ఆమె భర్త చేసినట్లు చేసింది. అతని శాడిస్ట్ గుణాన్ని ఆమె అలవరుచుకుంది అని చెబుతున్న ప్రతాప్ సింహ మాటలు చాలా వివరంగా వింటున్నారు. ఆకాంక్షకు ఎంతో బాధగా, అసహ్యంగా, ఇంకా ఏవేవో మానసిక బాధలు కలిగాయి. ఒక ఆడదాని మనసు ఇంత నీచంగా దిగజారిపోతుందా? కామం, క్రోధం, మదమాత్సర్యాలతో కొట్టుకుపోతుందా? వాటన్నిటికీ అతీతం కదా తల్లి హృదయం. ఆ తల్లి హృదయం ఆమెలో లేకపోవడం చాలా విచిత్రం అని అనుకుంటూ వింటూ ఉన్నది ఆకాంక్ష. గోపాలరావు గారు పని మీద లండన్ వెళ్ళారు. అదే సమయంలో నా తమ్ముడు మధురిమ కూడా బిజినెస్ పని మీద వెళ్ళారు. నా తమ్ముడికి తెలుసు నాకు మధురిమకు ఉన్న సంబంధం, అనిరుద్ మాకు పుట్టినవాడు అని. అందుకే నేను పెళ్లి కూడా చేసుకోలేదని, జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని. వాడికి కూడా ఆమె మీద కోపం. అక్కడికి వెళ్ళిన తర్వాత బిజినెస్ విషయాలు చూసుకున్న తర్వాత గోపాలరావు గారు ఆయన వేసిన టెండర్ సెలెక్ట్ అయ్యింది.
చాలా అదృష్టంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు గోపాలరావు గారు. కానీ కొందరి మనసుల్లో చాలా అసూయ, ద్వేషం రంగులు ఉన్నాయి అని ఆయన గమనించలేదు. ఆయన అంత మంచి మనిషి. నీతి నిజాయితీగా ఎంతో పద్ధతిగా న్యాయమైన రేట్లు నిర్ణయించిన ఆయన ఏ లంచం లేకుండా సెలెక్ట్ అయ్యారు. కానీ లంచాలు పెట్టి తగినంత ధరలు వేసిన విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు సెలెక్ట్ కాలేదు. అది కూడా రెండు మూడు రకాలుగా ప్రయత్నించారు. అక్కడితో తట్టుకోలేకపోయింది ఓటమి మధురిమ. భర్తకు సమాధానం చెప్పలేక భయపడింది. తనతో వచ్చిన వారి మనిషితో గోపాలరావు గారిని లండన్ నుండి ఇండియా వెళ్ళనివ్వకూడదు, వెళ్ళినా బతకనివ్వకూడదు అని చెప్పింది. తర్వాత విక్రమార్క ఫోన్ చేశాడు. తర్వాత వాళ్లకు అనుకూలమైన మనుషులతో నాటకమాడించారు. గోపాలరావు గారు ఉండే హోటల్ రూమ్లోని పక్క రూమ్లో తను కూడా ఉంది మధురిమ. వింటున్న ఆకాంక్షకు ఎంతో బాధగా ఉంది. అలాగే చూస్తూ ఉంది ప్రతాప్ సింహ వైపు. ఆ తర్వాత హోటల్ వాళ్ళతో చేతులు కలిపి గోపాలరావు గారి వాటర్లో ఒక రకమైన డ్రగ్ కలిపారట. ఆయన మంచం మీద స్పృహ లేకుండా పడుంటే ఒక అమ్మాయిని నగ్నంగా ఆయన పక్కన ఎంతో క్లోజ్గా పడుకోబెట్టారు. అవన్నీ ఫోటోలు వీడియోలు తీశారు. అవన్నీ కూడా గోపాలరావు గారికి ఆ అమ్మాయికి మధ్య సంబంధం ఉన్నట్లు క్లారిటీగా ఉండేలా ఫోటోలు తెలివిగా తీశారు. మరుసటి రోజు గోపాలరావు గారు ఎంతో ఆనందంతో తన సక్సెస్ సాధించినందుకు అందరితో చెప్పారు. తన పిల్లలకు విలువైన కానుకలు కొనడానికి షాపింగ్కి వెళ్ళారు. ఆ తర్వాత ఆయన ఫోన్కి హోటల్లో దొంగతనంగా తీసిన వీడియో ఫోటోలు పంపించారు. ఒక్కసారిగా గోపాలరావు గారికి గుండె ఆగినంత పనయ్యింది. గోపాలరావు ఎంతో మంచివాడు, మచ్చలేని మనిషి. చిన్న తప్పు కూడా ఆయన మనసు ఒప్పుకోదు. ఒక ఫ్రెండ్గా నాకు బాగా తెలుసు. అంత మంచి మనిషిని నిన్ను ఇంతవరకు చూడలేదు. రూమ్కి వచ్చిన తర్వాత అతనితో సంతకాలు చేయించుకున్నారు. వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా డిలీట్ చేసేస్తాము అని చెప్పారు. పరువు, ప్రతిష్ట, పిల్లలు, కుటుంబం కన్నా ఆస్తిపాస్తులు ముఖ్యం కాదు అనుకున్న గోపాల్ రావు గారు సంతకం చేశారు. తను గెలిచిన టెండర్ మధురిమ వాళ్లకు సొంతమయ్యింది. అంతేకాదు, ఆయన ఆస్తులపై విక్రమసింహ వాళ్ళు అప్పులిచ్చినట్లుగా తప్పుడు ఫైల్ తయారు చేసి అందులో కూడా సంతకాలు చేయించుకున్నారు గోపాలరావు గారితో. ఆ తర్వాత ఫోటోలు డిలీట్ చేయలేదు. గోపాలరావు గారు ఒకే ఒక్క మాట అడిగారట, నా కూతురికి మంచి భవిష్యత్తు ఉంది, నా కొడుకుని బాగా చదివించుకోవాలి, నా భార్య నేను లేనిదే ఉండలేదు, అందుకే నాకు దయచేసి బ్రతికే అవకాశాన్ని ఇవ్వండి, ఇలా మీరు బయట పెడితే నేను బతకడం కష్టం అని ఎంతో బతిమాలారు. ఆడది అయిన మధురిమను విక్రమార్కను ఫోన్లో ఎంత రిక్వెస్ట్ చేశారు. కానీ వారు డిలీట్ చేయకుండా ఆ క్యాసెట్లు, ఫోటోలు అన్నీ కూడా ఇండియా వార్తాపత్రికలకు, టీవీలకు ఇస్తాము అని చెప్పడంతో భరించలేకపోయారు గోపాలరావు గారు. ఆయన ఇండియా వచ్చాక మొట్టమొదటిగా నాకు ఫోన్ చేశారు. మేమిద్దరం ప్రత్యేకంగా వేరే నెంబర్లో మాట్లాడుకునే వాళ్ళం. ఎందుకంటే నాకు మధురిమకు ఉన్న సంబంధం అందుకు కొంత కారణం. ఆఖరిసారిగా వెళ్ళొస్తాను మిత్రమా, ఇదంతా జరిగింది అని చెప్పి బాధపడ్డారు. నేను మధురిమకు చెబుతాను, అటువంటి పని చెయ్యొద్దు, నీలాంటి మంచి మిత్రుడిని పోగొట్టుకోలేను అంటూ ఎంతో బతిమాలాను. కానీ అప్పటికే ఆయన మత్తు టాబ్లెట్స్ మింగేశారు అవి అని నాతో చెప్పారు. ఎందుకో ఆ ఫోన్ రికార్డ్ చేయాలి అనిపించింది. ఆ రికార్డు నా దగ్గరే ఉంది. ఆ తర్వాత ఉరి వేసుకున్నారు అని అప్పుల వల్ల అని అందరికీ తెలిసేలా చేశారు. తర్వాత మధురిమ నన్ను కలవడానికి కొన్నాళ్ళు రాలేదు. ఆ తర్వాత గొడవ జరిగింది. ఈ విషయంలో ఏదో తేడా వచ్చింది. అందుకే నన్ను చంపాలనుకుంది. నాతో గోపాలరావు గారు మాట్లాడిన సంగతి మాత్రం నేను చెప్పలేదు. నా తమ్ముడు కూడా నన్ను కలిసి తనకు తెలిసిన విషయాలు చెప్పి బాధపడ్డాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ పనిలో హెల్ప్ చేసిన వారి ద్వారా తెలిసింది ప్రదీప్ సింహాకి. కూతురు గురించి ఎంతో గర్వపడుతూ ఉండేవాడు. ఎప్పుడూ నాకు చెప్పుకొని మురిసిపోయేవారు. అలాగే నేను అనిరుద్ గురించి గోపాలరావు గారి ఒక్కరికే చెప్పి మురిసిపోయేవాడిని. అనిరుద్ ఫోటో కూడా గోపాలరావు గారికి పంపించాను. అరే నువ్వు పెళ్లి చేసుకొని ఉంటే నీకు ఒక కొడుకుంటే నా కూతుర్ని నీ కొడుక్కి ఇచ్చేవాడిని అంటూ ఉండేవారు. ఇప్పుడు మాత్రం ఏమైంది, అనిరుద్కి ఇవ్వొచ్చు కదా అని నేను అనేవాడిని. అనిరుద్ విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీకి అధినేత. ఆయనకు నా బిడ్డను ఎలా ఇవ్వగలను? విక్రమార్క గారికి మధురిమకు ఇష్టం ఉండదు అనేవారు. అటువంటి బాధలు ఏమీ లేకపోతే అనిరుద్ నాకు అల్లుడైతే ఎంతో బాగుంటుంది, ముమ్మూర్తిలా నీలాగే ఉంటాడు అనేవారు. ముచ్చటగా నవ్వేవారు. మీ పెళ్లి జరిగిన తర్వాత ఎంతో ఆనందించాను. నా ఫ్రెండ్ ఆశ తీరింది అనుకున్నానమ్మా అని బాధగా చెప్పిన ప్రతాప్ సింహ మాటలు విన్న ఆకాంక్ష రోదిస్తూ ఉన్నది. అదే ఏమీ తప్పు లేకుండా ఎలా చనిపోతారు అనుకున్నాను. పరువు గల వ్యక్తికి భార్య ముందు బిడ్డల ముందు ఇటువంటివి తెలిస్తే ఎంత బాధ. అది ఆయనకు తెలుసు, నాకు తెలుసు, నాన్న మనసు అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది ఆకాంక్ష. గోపాలరావు గారి కూతురువే అయ్యేసరికి నిన్ను అనిరుద్ పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు మధురిమకు, విక్రమార్కకు అని చెప్పిన ప్రతాప్ సింహ మాటలకు భాస్కర్ ఆశ్చర్యపోయాడు. ఎంత విచిత్రమైన పెద్దలు. ఆకాంక్ష తండ్రి గుర్తుకు వచ్చి ఆమె మనసంతా బాధగా నిండిపోయింది. అనిరుద్ నువ్వైనా నా కోసం రావా? నా బాధ నీకు చెప్పుకోవాలి, నీ గుండెల్లో తల దాచుకోవాలి అని ఆకాంక్ష మనసు ఆక్రోశించింది. ఆకాంక్ష మనసు భారంగా మారిపోయింది. విక్రమార్క గారి ఫోన్ రికార్డును ట్రాప్ చేసిన పోలీసులు మధురిమను సేఫ్టీగా పట్టుకున్నారు. మిమ్మల్ని ఎవరు బంధించినది అని అడిగినప్పుడు మధురిమ సమాధానం చెప్పలేకపోయింది. భాస్కర్ మౌనంగా ఉండిపోయాడు. పోలీసులు వచ్చేసరికి అక్కడి వారంతా కనబడకుండా మాయమైపోయారు. విక్రమార్క గారు అందించిన సమాచారం మూలంగా సాక్ష్యాలు కూడా లేకుండా జాగ్రత్త పడ్డారు. ప్రస్తుతానికి ఆమె మనసుకు పట్టుకున్న విషపు తెరలు తొలగి పా తొలగిపోయాయి. ఆమెకు ప్రతాప్ సింహ చావుకి కారణమయ్యాను అన్న బాధ ఆమె మనసును మెలిపెట్టిపోసాగింది. అలాగే ఈ జీవితం క్షణభంగురం, మాతృత్వం అనే స్థానాన్ని కూడా పోగొట్టుకొని మూర్ఖురాలుగా కొడుకు చావుకి సహాయం చేసింది. ఆమె మనసు చావుని కళ్ళతో దగ్గర దాకా చూసి వెనక్కి తిరిగి వచ్చింది. ఆ సమయంలో ఆమెకి బ్రతుకు విలువ తెలిసింది. అప్పుడే ఆమెకు తన బ్రతుకు ఎటువంటిదో అర్థమైంది. ఆకాంక్ష ఉంటున్న ఇంటి నుండి విక్రమార్క గారిని ఎప్పుడో వేరే ఇంటికి పంపించేశారు. ఆకాంక్షకు రక్షణగా ఉన్నారు బాడీగార్డ్స్. అనిరుద్ కోరిక ప్రకారం ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతను మరణించాడు అని తెలిసాక ఆమెకు జీవితకాలం సెక్యూరిటీ ఉండాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఇప్పుడు మధురిమ విక్రమార్క ఉంటున్న బంగ్లాకు వెళ్ళ వెళ్ళాలని వెళ్ళనని చెప్పింది. పోలీసులు అందుకు ఒప్పుకోలేదు. ఆకాంక్ష గారి దగ్గర మీరు ఉండడానికి చట్టం ఒప్పుకోదు. అనిరుద్ కోరిక ప్రకారం మేము ఆ విషయాన్ని ఒప్పుకోము అని ఖరారు చేశారు. ఆకాంక్షను పర్మిషన్ ఒక్కసారి అడగండి, నేను అక్కడే ఉంటాను అన్నది మధురిమ. పొరపాటున కూడా ఒప్పుకోవద్దు అని పోలీస్ ఆఫీసర్ భాస్కర్ గారికి ప్రతాప్ సింహ ఎప్పుడో చెప్పాడు. ఒక్కసారి ఆకాంక్షతో మాట్లాడాలి, మీరు కూడా నాతో రండి అని చెప్పింది మధురిమ. అంత పెద్ద భవంతిలో ఒంటరిగా అలా కూర్చొనుంది ఆకాంక్ష. వైద్య నీతిలో ఆమె శరీరం బాగుపడింది, కానీ జీవిత రీతిలో ఆమె మనసు పూర్తిగా గాయపడింది. ఇక నాకు జీవితం లేదు నాన్న, బంగారం లాంటి మిమ్మల్ని పోగొట్టుకున్నాం. చెడుకి లొంగిపోయి రక్షణ కల్పించే ఈ ప్రపంచం మంచిని బ్రతకనివ్వదు. ఏం మిగిలింది నాన్న ఈరోజు? కానీ మీరు నాతోనే ఉన్నారు అని తెలుసు. నా ధైర్యం మీరే నాన్న, ఇప్పటి వరకు మీరే. ఎందుకు నాన్న అన్ని మంచి మాటలే నేర్పించావు, చెడుని కూడా క్షమించు అన్నావు, ఎప్పటికప్పుడు మంచిని పెంచు అని చెప్పారు. మనిషి జన్మ ఎత్తినందుకు సార్థకత చేసుకోవాలి. అన్ని జన్మలలోకి మానవ జన్మ అతీతమైనది. మనసు పెట్టి ఆలోచించే శక్తి శక్తి మనిషికి ఇచ్చాడు ఆ భగవంతుడు. ఆ మనసు ముందు నువ్వు ఎప్పుడూ దోషిగా మిగలకు. ఇవన్నీ చిన్నతనం నుండి ఉగ్గుపాలతో నేర్పించావుగా నాన్న. మంచిని పెంచావు కానీ చెడుకి బలి అయిపోయావు. తప్పు లేకుండా నిన్ను నిన్ను ఆ విధంగా చేసిన వారిని ఒక్కొక్కరిని ఉరికంబం ఎక్కించాలి అనుకున్న నా కాళ్లకు నువ్వే సంకెళ్ళు వేశావు. నీ మనసులో వచ్చిన ఆశ అనిరుద్కి నన్ను భార్యగా చెయ్యాలి అన్న ఆశ తీరింది నాన్న. కానీ ఈరోజు నా కళ్ళ ముందు అన్ని నరకద్వారాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు భయపడిపోతున్నాను నాన్న. నువ్వు వెళ్ళినప్పుడు కూడా నాకు భయం కలగలేదు. తెలియని అద్దె ఇంట్లో కూడా భయపడలేదు. ఉద్యోగం కోసం వీధి వీధి పరుగులెత్తినా భయపడలేదు. అందరితో పతిత అనిపించుకున్నప్పుడు కూడా భయపడలేదు. ఎందుకంటే నా మనసు ముందు నేను దోషిని కాదు, నువ్వు నాతోనే ఉన్నావు అన్న ధైర్యంతో ఉన్నాను. కానీ ఇప్పుడు నీ ప్రాణాలు హరించిన ఈ ఇంట్లో ఉన్నాను నాన్న. ఇప్పుడు నా మనసు నన్ను దోషిగా భావిస్తోంది. ఇప్పుడు ఒంటరిగా మిగిలాను నాన్న. భయంతో అల్లాడిపోతున్నా నాన్న. ఇన్ని రోజులు నా మనసులో నీ పతనం చూసిన వారి అంతం చూడాలి అనిపించింది. కానీ నువ్వు నేర్పిన మాటలు మర్చిపోలేకపోతున్నాను.
ఎందుకు నాన్న మూర్తి భావించిన బుద్ధుడిలా జ్ఞానబోధ చేసి వెళ్ళావు? ఈ జ్ఞానబోధతో ఈ ప్రపంచంలో ఎలా బతకాలి? ఎవరిని నమ్మను నాన్న? ఒంటరిగా ఎలా బ్రతకను? ఏ తప్పు చేయకుండా తండ్రిని పోగొట్టుకున్నాను. అనిరుద్ గారికి భార్యను అయ్యాను. నా జీవితంలో ఆనందం అనుకున్నాను. నా ప్రమే ప్రమేయం లేకుండా నా జీవితాన్ని భగవంతుడు ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడో అర్థం కావడం లేదు నాన్న. మనసా వాచ కర్మన నేను అనిరుద్ గారికి భార్యనైపోయాను. ఈ బంధంలో ముడివేసుకొని పోయాను. ఆయన బాధ్యతలు నా కాళ్లకు చుట్టుకుపోతున్నాయి. నా తండ్రిని నా కుటుంబానికి దూరం చేసిన వారి ఇంటి మనిషిని అయిపోయాను. ఏం చేయను నాన్న? నా మనస్సాక్షిని చంపుకోలేను. నా బాధ్యతలను విస్మరించలేను. నా తండ్రి నాకు నేర్పిన జ్ఞానబోధలు మరవలేను. ఏం చేయను నాన్న? ఒక్కసారి, ఎప్పట్లా ఒక్కసారి నాకు మంచి ఆలోచన శక్తినివ్వు. ఆడపిల్లగా పుట్టడం అదృష్టమాకాంక్ష. పుట్టింటి వారి గొప్పతనం చాటాలి, అత్తింటి వారి గౌరవం పెంచాలి అని చెప్పావు కదా నాన్న. మీ గొప్పతనాన్ని జీవితకాలం నేను ఉన్నంతకాలం బ్రతికించుకుంటాను. అత్తింటి వారి గొప్పతనాన్ని ఎలా కాపాడను? ఆయన లేని ఈ జీవితాన్ని ఎలా గడపను? ఈ ఆస్తులు ఇవన్నీ ఎందుకు? అనిరుద్ కాలి గోటికి కూడా సరిపోవు ఇవన్నీ. మంచం మీద పడి రోగిష్టిలా బ్రతికే నన్ను ఒక తండ్రిలా లాలించాడు, తల్లిలా పాలించాడు, భర్తలా నా మనసంతా నిండిపోయారు. అంతలా పట్టించుకొని ఎందుకు నాకు పసిబిడ్డకులా సేవలు చేసి కాపాడారు? నన్ను ఒంటరిని చేసి ఏడిపించాలనా? ఈ విధమైన బాధలు నా కల్లారా చూడమని నన్ను వదిలి వెళ్ళారా అనిరుద్? ఈనాడు నేను నిలబడిన ఇల్లు నా ఇల్లుని నాకు కాకుండా చేసిన ఈ ఇల్లు నాకెందుకు? అలా అలా అనుకోనా? లేక అభాగ్యురాలికి తాళి కట్టి తన దాన్ని చేసుకుని ఏ సుఖం లేకపోయినా సేవలు చేసిన దేవుడు వంటి మీరు నివసించిన ఇల్లు నాది అనుకోనా? నన్ను ఇంతలా ప్రేమించి కాపాడిన వ్యక్తి ఇల్లు కూడా ఈ నాదే కదా. ఈ ఇంటి పరువు బాధ్యత పరువు పరువు ప్రతిష్ట అన్నీ నావే కదూ అనుకొని అక్కడ ఉన్న అనిరుద్ కూర్చునే కుర్చీలో కూర్చుని ఆకాంక్ష తన దోసిట్లో ముఖాన్ని దాచుకొని ఏడుస్తూ ఉన్నది. ఇప్పుడు దారిలోకి వచ్చావు తల్లి. అవును, ఇదే నీ ఇల్లు. ఇప్పుడు నీ కుటుంబ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇదే నేను నీకు చెబుతున్నది. నీ వారి రక్షణ నీకు సుఖంగా మారుతుంది అని తన తండ్రి చెప్పినట్లు వినిపించింది. నాన్న నాన్న అంటూ పైకి లేచింది ఆకాంక్ష. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. గేటు తీసిన శబ్దం వినిపించింది. పని వాళ్ళు బయటకు వచ్చి చూశారు. అనిరుద్ పెంచుకునే కుక్క పెద్దగా అరిచింది. మధురిమ ఆమెతో పోలీసులు వస్తున్నారు. ఆకాంక్షకు తెలియని దుఃఖం వచ్చింది. ఎప్పటికప్పుడు ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు వెంటే ఉండి చెప్తున్నావు నాన్న, నాకు అర్థమవుతుంది అని అనుకున్న ఆకాంక్ష గుండెల మీద చెయ్యి పెట్టుకొని తన తాలిబొట్టును తాకి అనిరుద్ని ఒక్కసారి తలుచుకున్నది. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మధురిమ నిజంగా మారిపోయిందా అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.